హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే హెల్త్కి ఎంతో మంచిదైన రాగి జావని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ సమ్మర్లో మీ పిల్లలు కానీ మీరు కానీ ఈ రాగి జావ తాగడం వల్ల హెల్త్కి చాలా మంచిది, ఎనర్జెటిక్గా ఉంటారు. రాగుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి రాగి జావ తాగడం వల్ల ఎముకలు బలంగా ఉంటాయి. అలాగే ఎండాకాలంలో ఈ రాగి జావ తాగితే చాలా మంచిది. షాప్ నుంచి మనం రాగులైనా సజ్జలైనా జొన్నలైనా ఏమైనా తీసుకొచ్చేటప్పుడు అలానే డైరెక్ట్గా మనం మిల్లుకి ఇచ్చేయకూడదు. ఒకటి రెండు సార్లు వాటర్తో మంచిగా వాష్ చేసుకొని ఎండలో ఆరబెట్టుకున్నాక అప్పుడు మనం పిండి అయితే పట్టించుకోవాలి. అలాగే జొన్నలు కూడా హెల్త్కి చాలా మంచిది. జొన్నల్లో ఇనుము, జింకు ఎక్కువగా ఉంటాయి. జొన్నలు తినడం వల్ల మనిషి ఫిట్గా ఉంటారు. అలాగే సజ్జల్లో కూడా ఇనుము ఎక్కువగా ఉంటుంది. పిల్లలు కూడా తాగితే చాలా మంచిది. పిల్లల్లో రక్తహీనతను నివారిస్తుంది. మనం ఒక్కసారి పౌడర్ చేసి పెట్టుకుంటే చాలు, మనకి చాలా రోజులు వస్తుంది. సమ్మర్లో మాత్రం ఈ రాగి జావ తాగడం అస్సలు మిస్ కావద్దు. టిఫిన్ చేసే ముందు తాగితే చాలా మంచిది. పిల్లలు కూడా ఎండకి డీహైడ్రేషన్ కాకుండా ఈ రాగి జావ ఇవ్వడం వల్ల చాలా మంచిది. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలనేది ఇప్పుడు చూపిస్తా చూడండి. ఒక కప్ తీసుకొని ఒక 4-5 స్పూన్ల పిండిని అందులో వేసుకోవాలి. అందులోనే కొంచెం వాటర్ వేసి ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. కొంతమంది ఏంటంటే వాటర్ వేసేటప్పుడు పిండి వేసి కలుపుతూ ఉంటారు. అలా వేయడం వల్ల మొత్తం ఉండలు కట్టేసి రాగి జావ అస్సలు మంచిగా రాదు. ఇలా ఉండలేమీ లేకుండా వాటర్లో కలిపేసుకోవాలి ఫస్ట్. తర్వాత స్టవ్ పైన గిన్నెతో వాటర్ పెట్టుకొని ఆ వాటర్ బాగా మరిగించుకున్నాక ఈ పిండి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టే ఉడికించుకోండి, లేకుంటే ఒకేసారి దగ్గరికి అయిపోతుంది. సిమ్లో పెట్టడం వల్ల కంప్లీట్గా ఉడుకుతుంది. అది ఫస్ట్ టైం చేస్తే కొంచెం తిక్కుగా అయిపోయింది అనుకోండి, వేడి నీళ్ళు వేసి కలిపితే మళ్ళీ పలుచగా అవుతుంది. ఇలా చేసిన రాగి జావని ఎలా అయినా తాగొచ్చు, లేకుంటే బాదం జీడిపప్పు కట్ చేసి అయినా వేసి తాగొచ్చు. నాకు తెలిసి ఈ సమ్మర్లో మజ్జిగ కలిపి తాగితే చాలా మంచిది. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసి అలా అయినా తాగొచ్చు. మనకు నచ్చిన విధంగా తాగొచ్చు. ఎలా తాగినా సరే సమ్మర్లో ఒకసారైనా తాగితే చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రాగులు ఒకటే కాకుండా జొన్నలు, సజ్జలు అవన్నీ కలిపి పౌడర్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
ట్రై చేసి మీ పిల్లలకు కూడా ఇవ్వండి, చాలా ఇష్టంగా తాగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి friends. Thank you for watching.